ఈరోజు ఈ మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని వచ్చాను. అయితే ఇప్పుడు ఇది ఓన్లీ హ్యాండ్తో పట్టేసుకోవచ్చండి. ఇలా స్టా స్టాండ్ ఇలా పట్టుకుంటే ఓకే అయిపోతుంది. కానీ మనం ఎక్కడో టేబుల్ మీద, పెద్ద టేబుల్ మీద కానీ ఏదైనా టేబుల్ మీద పెట్టి కుడుతుంటే నాకు కొన్నాళ్ళు కి జారుతుండేదండి. చాలా రోజులు జారుతుండేది. ఇదేంటబ్బా జారుతుంది, ముందుకు తెచ్చుకోవడం, మళ్ళీ కుట్టడం, మళ్ళీ జారడం, మళ్ళీ ముందుకు తెచ్చుకోవడం. ఈ ప్రాబ్లం చాలా రోజులు ఫేస్ చేశాను. కొన్ని ఇయర్స్ నేను ఫేస్ చేశాను. కుట్టడానికి ఇంట్రెస్టింగ్గా ఉండేది, కానీ కుడదామంటే జారిపోతుండేది. ఏం చేయాలో అప్పుడు అర్థం కాలేదన్నమాట. కొన్నాళ్ళకి ఒక ఐడియా వచ్చింది. ఎవరినైనా టేబుల్ తయారు చేయమందాము, టేబుల్ తయారు చేసే వాళ్ళని పిలిచి, మా వారు టేబుల్ తయారు చేసే వాళ్ళని పిలిపించి, ఇది ఇలా జారుతుంది కాబట్టి మరి దీన్ని ఏం చేయాలి, ఎలా చేయాలి, సెట్ చేయాలంటే ఆయనేమో ఇదిగో టేబుల్ ఇలా తయారు చేశారనమాట. టేబుల్ ఇలా స టేబుల్ని ఇలా తయారు చేశారు. ఇంత టేబుల్ తయారు చేశారు. మిషన్కి ఎంత వస్తుందో అంత టేబుల్ తయారు చేశారు. తయారు చేసి ఇందులో ఏమో ఇలా ఇది సెట్ అయ్యేటట్టు, ఇది సెట్ అయిపోతే మనకి ఇంకా ఏం ప్రాబ్లం ఉండదు అనమాట, కదలదు. చూడండి, దీన్ని లోపల పెడతాను. ఇలా పెట్టేయచ్చు. పెట్టేసుకుంటే ఇది ఇది ఇక్కడ ఫ్లగ్ పెట్టుకోవచ్చు, ఫ్లగ్ పాయింట్ అక్కడ పెట్టుకోవచ్చు. అప్పుడు మనకి చాలా ఈజీగా చాలా ఈజీగా మనకి పని అవుతుంది. ఇదిగో లైట్ కూడా ఉంటుంది, దీనికి లైట్ కూడా ఉంది. ఇలాగా తయారు చేయించామన్నమాట. దీనికి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్, ఆహా లేదు లేదు త్రీ థౌజండ్ దాకా అయింది. త్రీ థౌజండ్ అయింది. త్రీ థౌజండ్ అయినా కూడా నాకు సేఫ్గా అనిపించింది, చాలా బాగా అనిపించింది. మళ్ళీ పాత మిషన్ మార్చి ఇప్పుడు కొత్త మిషన్ తీసుకున్నా కూడా దానికే సెట్ అయింది. నాకు చాలా సులువుగా ఆ మిషన్ కుట్టడం చాలా ఈజీగా, ఇంకా ఈజీ అయిందనమాట. ఇక్కడ ఒక డస్క్ ఉంది, డస్క్ ఉంది, డస్క్ చాలు, ఒక డస్క్ చాలు అనుకున్నాను. ఒక డస్క్ ఇలా సింపుల్గా అయింది. నాకు ఇప్పుడు సారీస్ బిజినెస్ సారీస్ బిజినెస్ చేస్తున్నాను కాబట్టి నా దగ్గరే సారీస్ తీసుకుని నా దగ్గరే కుట్టించుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇది చాలా సులువుగా కూడా మనం కుట్టుకోవచ్చు, చాలా సులువుగా కుట్టుకోవచ్చు. ఎందుకంటే రాని వాళ్ళు కూడా రెండు రోజులు బాగా ట్రై చేస్తే కొంచెం అడ్డదిడ్డంగా పడినా కొంచెం జర్కులు ఇచ్చినా మనకి సెట్ అయిపోతుంది. నాకు ఇప్పుడు బిజినెస్ అయితే మాత్రం దీని మీదే బాగా అవుతుంది. పండగ వచ్చిందంటే ఖాళీ ఉండదు. అలా ఫాల్స్, సారీ ఫాల్స్ ఎక్కువ వస్తాయి. దాంతోనే నాకు హ్యాపీగా టైము అసలు తెలియదు అన్నమాట. ఒక డే అంతా శారీస్ కుట్టుకున్నప్పటికీ నాకు ఈవినింగ్ అయిపోతుంది. కనీసం ఒక పది చీరలైనా కుట్టగలను నేను ఒకదాన్నే, టైలర్ని ఎవరిని పెట్టుకోకుండా చక్కగా నీట్గా కుట్టుకోగలను. కాబట్టి ప్రతి లేడీస్కి నేను చెప్పింది ఏంటంటే ఇలా కొనుక్కోండి. కొనుక్కొని చక్కగా మనం ఇన్కమ్ మనకి నచ్చిన అట్టు కుట్టినన్ని కుట్టండి, మీరు ఎక్కువ శ్రమ పడిపోకండి. శ్రమ కూడా ఏమి ఉండదు. ఒక గట్టిగా చూస్తే ఒక ట్వంటీ మినిట్స్లో ఒకసారి ఫాల్ వేసేయగలం. మినిమం బాగా లేట్ చేసిన వాళ్ళు అయితే థర్టీ మినిట్స్లో కుట్టేసుకోవచ్చు. కాబట్టి మీరందరూ నా సబ్జెక్ట్ నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ ఈ మిషన్ అయితే నాకు చాలా బాగా ఉపయోగపడిందండి. అందరూ తెలుసుకుంటారు, లేడీస్ కూడా ముందుకు వస్తారు. అంటే బాగా పూర్ పీపుల్ ఎవరైనా ఉన్నా కూడా చక్కగా మనకి ఇన్కమ్ రెడీ చేసుకోవచ్చు అనేసే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. కాబట్టి అందరూ షేర్ చేయండి. Thank you, bye bye అండి. కొత్తగా కొనుక్కున్న వాళ్ళకి కూడా కంపెనీ వాళ్ళు వచ్చి డెమో చెప్తారండి. ఆ ప్రాబ్లం కూడా మనకేమి ఉండదు. ఒక్కసారి రెండుసార్లు చూస్తే డెమో పూర్తిగా అర్థం చేసుకుంటే చాలు, మీరు చక్కగా ఈజీగా కుట్టుకోవచ్చు, జిగ్జాగ్ చేసుకోవచ్చు. అండ్ మళ్ళీ చక్కగా జిగ్జాగ్ ఫాల్ సారీ ఫాల్సే కాకుండా మామూలు స్టిచ్ కూడా రీస్టిచ్లు వేయచ్చు. చూడండి మీకు ఎలా ఉపయోగపడుతుందో చూసుకొని కొనుక్కోవాలంటే కొనుక్కోండి. రేటు కూడా పదిహేను వేలు ఒక్క హెడ్డే వస్తుంది. పదిహేను వేలకి మనకి అది వచ్చేస్తుంది, ఒక సిక్స్ మంత్స్లో మనకు వచ్చేస్తుంది. ఎంత లేట్గా కుట్టినా కూడా సిక్స్ మంత్స్లో వచ్చేస్తుంది. Thank you, bye.